ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ సంబంధించి మరొక కీలక ప్రకటన, ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ వృద్ధులు కావచ్చు, వితంతులు కావచ్చు, వికలాంగులు పెన్షన్ల కోసం ఆందోళన. ఆసరా పెన్షన్లు రాక వృద్ధులు, వికలాంగులు ఏదైతే వితంతులు కావచ్చు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నెల దాటినా పెన్షన్లు అందకపోవడంతో ఆందోళనకు దిగారు. నారాయణపేట మండలంలోని జాజాపూర్ గ్రామంలో ఆసరా పెన్షన్ ఇవ్వడం లేదంటూ రోడ్డుపై బైఠాయించారు. రోడ్డుకు అడ్డంగా కంచె వేసి నిరసన తెలిపారు. పెన్షన్లు అందకపోవడంతో తమ తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో కాళ్ళు మొక్కిన నేతలు ఇప్పుడు పత్తా లేరంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక జిల్లాలో పూర్తిగా మరి పెన్షన్లు రాలేదన్నమాట, అందలేదు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కాళ్ళు మొక్కి అవే నాకు ఓటేయండి అని చెప్పేసి అన్నారు. అయితే ప్రస్తుతానికి రాకపోవడంతో తమ నిత్యావసరాలకు కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు అంటున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, నిరసనలు కూడా తెలుపుతున్నారు. ఇక తెలంగాణలో ఇప్పటికే కొత్తగా చేయూత పెన్షన్లకు అప్లికేషన్ చేసుకునేవారు. దీనికి ప్రామాణికంగా తెలంగాణలో రేషన్ కార్డు ఉన్న వారికి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలను అయితే అమలు చేయబోతున్నారట. మహాలక్ష్మి పథకం కావచ్చు, వంట గ్యాస్ 500 రూపాయల సిలిండరు, పెన్షన్లు చాలా మంది ఇవ్వాలన్నా కూడా రేషన్ కార్డు మరి ఉంటేనే ఇస్తారట. దీనికి ప్రధానంగా రేషన్ కార్డు అనేది ఆదాయం ఎక్కువగా ఉన్నట్లయితే రేషన్ కార్డు ఇవ్వరు, బడా బాబులకు వారికైతే రేషన్ కార్డులు అయితే ఇవ్వరు. ఇక ఇందులో ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే చాలా మంది తెలిసి తెలియక మరి 9 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు అయితే తీసుకొని వైనం కనిపిస్తుంది. కొంతమందికి ఇప్పటికి కూడా రేషన్ కార్డులు అయితే లేవు. మరి ఉన్నా కానీ ఆధార్ కార్డు మాత్రమే ఉంది, రేషన్ కార్డు లేకపోవడం కూడా కనిపిస్తుంది, వైనం కనిపిస్తుంది. మరి అట్లయితే ఆసరా పెన్షన్ వస్తుందా లేదా, కొత్తగా అప్లికేషన్లు అయితే చేశాం కదా, డాటా ఎంట్రీ కూడా పూర్తయింది అంటున్నారు. దీనిపైన అధికారులు కూడా తమ వంతు శాయశక్తుల నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేసే విధంగా మరి కార్యాచరణ రూపొందించాలని భావిస్తున్నారట. రేవంత్ రెడ్డి కూడా ప్రతి నిజమైన అర్హులందరికీ కూడా ఈ ఆసరా పెన్షన్లు అందే విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నారు, నివేదికలు కూడా సిద్ధం చేస్తున్నారు. అంటే ఈ నిజమైన లబ్ధిదారులకు అందించాలని భావిస్తున్నారట. దీనికి సంబంధించి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎప్పుడో కానీ ఆసరా పెన్షన్ వచ్చినప్పుడు కొత్తగా అప్లికేషన్ చేసుకోవాలంటే ఏదో పండుగలాగా ఉండేది. అలా కాకుండా ప్రతి నెల కావచ్చు, వారి వయసును కావచ్చు, వారి నిజమైన లబ్ధిదారులు అవునా కాదా, ఈ రకంగా ప్రతి నెల వారి ఎంట్రీ ఏ విధంగా ఉండబోతుంది, బడ్జెట్ ఎంత పడుతుంది అనే దానిపైన వివరాలను సమగ్రమైన నివేదికలతో అధికారులను పలుమార్లు మరి సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో భేటీ సమగ్ర నివేదిక కోసం చర్చిస్తున్నారు. టైం కూడా కేటాయిస్తున్న వైనం కనిపిస్తుంది. తెలంగాణలో ఇప్పటికే రెండు పథకాలు అమలు అవుతున్నాయి. ఒకటి మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఫ్రీ బస్సు ప్రయాణం, ఆరోగ్య సంబంధించి కార్డులో 10 లక్షల వరకు అయితే పెంపు, ఇక తదితర వివరాలు. మరోసారి కూడా తెలంగాణలో రెండు కీలక గ్యారంటీలను అయితే అమలు చేయబోతున్నారు. అందులో వంట గ్యాస్ సిలిండర్ 500 రూపాయలు, మిగతాది అనగా ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డు ఉన్న వారికి 200 వరకు ఉచిత యూనిట్లు మంజూరు చేయాలని ప్రభుత్వం భావిస్తుందట. ఇది లోక్సభ ఎన్నికలు రాకముందుకే. సో మొత్తానికి తెలంగాణలో కొత్త పథకాలు కావచ్చు, తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇలాంటి సమస్యలు అయితే ఎదుర్కొంటున్నాయి. ఇవన్నీ కూడా ప్రజాపాలనలో దరఖాస్తులు ఇవ్వవచ్చు. దీన్ని డాటా ఎంట్రీ కూడా చేస్తున్నారు అంటున్నారు అధికారులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. దీనికి సంబంధించి అత్యంత త్వరలోనే మనకు గుడ్ న్యూస్ అయితే వినబోతున్నామని చెప్తున్నారు అనమాట. ఇక కేంద్రంలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టింది. ఆయా శాఖల వారీగా ఏ శాఖకు ఎంత, మరి వృద్ధులు, వితాంతులు కావచ్చు, రైతులకు ఎంత కేటాయించాలని దానిపైన సమగ్ర నివేదికనైతే రూపొందించే పనిలో అధికారులు అయితే ఉన్నారు. ఈ రాగానే రెడీ కాగానే ఇక ఆ చేయూత పెన్షన్లు పెంచేందుకు ప్రభుత్వం కూడా సిద్ధమవుతున్నట్లు విశ్వసనీయ ఆ సమాచారం తెలుస్తుందన్నమాట. చూడాలి మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను వెంటనే వీడియో రూపంలో అందిస్తాం. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for.